అందరికీ నమస్కారం అండి. Welcome back to Amma gnapakalu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా నా ఛానల్ని ఇంత ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలండి. ఎందుకు అలా చెప్తున్నానంటే ఒక్క నెలలో నుండి గట్టిగా స్టార్ట్ చేశాను. వన్ మంత్ నుండి వీడియోస్ పెట్టడం, వన్ మంత్లోనే five videos and one short కూడా వైరల్ అయ్యిందండి. Thank you అండి, నా వీడియోస్ నచ్చినందుకు, నచ్చుతున్నందుకు చాలా thanks. మెయిన్గా నాకు వీడియో చేస్తుంటే ఏమనిపిస్తుందంటే అండి, వీడియో చూసేవారికి కొంచెం ఎంటర్టైన్మెంట్గానే ఉండాలి, మెయిన్గా యూత్కి యూజ్ అయ్యేట్టు ఉండాలి అనుకుంటున్నాను. ఎందుకంటే టీచర్ని కదా, సో యూత్ గురించే ఎక్కువ ఆలోచిస్తాను. నా ప్రీవియస్ వీడియోస్ చూస్తే మీకే అర్థమై ఉంటుంది. ఏదైనా కొంచెం ఇన్ఫర్మేటివ్గానే ఉండాలనుకుంటున్నాను. మీ విలువైన సమయాన్ని ఫైవ్ మినిట్స్ టైం స్పెండ్ చేస్తున్నందుకు మ్యాక్సిమం వాల్యూ ఉండేట్టు వీడియో చేస్తున్నాను అనుకుంటున్నాను. నా ప్రీవియస్ చూస్తే మీకే అర్థమవుతుంది అనుకుంటున్నానండి. ఈవెన్ సపోజ్ చెప్తున్నాను, మా అక్క వాళ్ళ హోమ్ టూర్ చేశాను అంటే ఇది అక్కడ సర్దుకున్నాము, అది ఇక్కడ పెట్టాను అని కాకుండా కొంచెం వాల్యూ ఉండేట్టు చూసుకుంటున్నానండి. మీరు చూసే బిల్డింగ్స్ అన్నీ కూడా గచ్చిబౌలి హైటెక్ సిటీ అండి. ఈ సిటీని ఎన్నిసార్లు చూసినా, ఈ బిల్డింగ్ని ఎన్నిసార్లు చూసినా లా నా లైఫ్లో నేను మిస్ అయిన ఒక మెమరీ గుర్తొస్తుందండి. నా గురించి చెప్పాలి అని అంటే నేను ఆఫ్టర్ మ్యారేజ్ డిగ్రీ చేశాను, పీజీ చేశానండి, ఎంఎస్సి మ్యాథమెటిక్స్ చేశాను. ప్రజెంట్ అయితే టీచింగ్లో ఉన్నాను, మీ అందరికీ తెలిసిందే కదా. నేను మిస్ అయిన నా ఎక్స్పీరియన్స్ ఏ ఒక్కరికి ఈ వీడియో చూసిన వారికి యూజ్ అయినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. అందుకోసం వీడియో చేస్తున్నాను. నాకు సాఫ్ట్వేర్ జాబ్ అంటే చాలా ఇష్టం అండి. అది ఎందుకో కూడా చెప్తాను. ఆఫ్టర్ మ్యారేజ్ నేను చదువుకున్నాను కదా, మా వారి ఫ్రెండ్ రవి అని ఉండేవాళ్ళండి. ఆ రవి గారు ఎంఎస్సి కంప్యూటర్స్ చేశారు, నేను ఎంఎస్సి మ్యాథమెటిక్స్ ఒకటేసారి చేశామండి. తను సాఫ్ట్వేర్ జాబ్లో చాలా త్వరగా సెటిల్ అయ్యారు. నేను సెటిల్మెంట్ కోసం అని అంటే ఆఫ్టర్ అంటే పిల్లల తర్వాత కొంచెం పిల్లలు పెద్ద అయ్యాక కెరియర్ స్టార్ట్ చేశాను. విత్ ఇన్ షార్ట్ టైంలో తన సెటిల్మెంట్ నేను చూశాను అనమాట. అది చూసి నేను ఈవెన్ ఎంఎస్సి మ్యాథమెటిక్స్ చేసుకున్నా కూడా తర్వాత నేను సాఫ్ట్వేర్కి ట్రై చేశానండి. ఫస్ట్ టీచింగే చూశాను. అక్కడున్న శాలరీస్, స్టార్టింగ్ ఎక్స్పీరియన్స్ చూశాక నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించి, కొంచెం కెరియర్ లేట్ అవుతుంది అనిపించి సాఫ్ట్వేర్ సైడ్ వెళ్దామని డిసైడ్ చేసుకున్నానండి.
సో ఇంకా కంప్యూటర్స్ నేర్చుకోవడానికి ట్రై చేశానండి. క్లాసెస్కి కూడా వెళ్ళాను అనమాట. వన్ మంత్ అప్పుడు ఏదో స్టార్టింగ్లో జాయిన్ అయ్యాను, ఏదో కోర్స్ కూడా గుర్తులేదు. అయితే స్టార్టింగ్లో ఏమైంది అని అంటే వన్ ఆర్ టూ త్రీ డేస్లోనే అక్కడ నాకు టీచ్ చేసే మేడము, నాకు ఇప్పటికీ ఆమె అలా గుర్తుండిపోయిందండి. ఆమె ఏం చేసిందంటే ఒక టూ త్రీ డేస్లోనే మీకు ఏమి రావట్లేదు మేడం, మీకు వేస్ట్, మీరు నేర్చుకోలేకపోతున్నారు అని నన్ను డిగ్రేడ్ చేసిందండి. అందరి ముందు అలా చెప్పేసరికి నాకు చాలా ఇన్సల్ట్గా ఫీల్ అయ్యాను. ఒక టూ త్రీ డేస్ వెళ్ళి వన్ వీక్ వెళ్ళాను అనుకుంటా, ఇక మానేశాను అనమాట. అక్కడ నేను ఇంకా చేయలేనేమో అని ఫీల్ అయ్యాను, సో మానేశాను. ఇంకా తర్వాత మళ్ళీ టీచింగ్లోకి వెళ్ళిపోయాను. నా ఏజ్కి అంతకన్నా ఎక్కువ ఆలోచించే నాలెడ్జ్ లేదండి. నాతో పాటు ఎంఎస్సి మ్యాథ్స్ చేసిన రవి గారు చాలా త్వరగా సాఫ్ట్వేర్లో సెటిల్ అయిపోయారు. బట్ నాకు కెరియర్లో సెట్ అవ్వడానికి చాలా టైం పట్టిందండి, చాలా కష్టపడాల్సి వచ్చింది. మెయిన్గా ఇవన్నీ పాయింట్స్ నేను ఎందుకు చెప్తున్నాను అంటే అండి, ఎవరు ఎన్ని చెప్పినా ఎవరు డిగ్రేడ్ చేసినా మీ గోల్ని ఒకటి సెట్ చేసుకోనండి, దానిలో హండ్రెడ్ పర్సెంట్ సెటిల్ అవ్వడానికి ట్రై చేయండి. మెయిన్గా అయితే యూత్కి కొన్ని పాయింట్స్ చెప్దాం అనుకుంటున్నానండి. టైం మళ్ళీ తిరిగి రాదు. ఒక గోల్ సెట్ చేసుకోండి, దానికోసం చాలా కష్టపడండి. Every minute is valuable in life. లైఫ్ని ఎంజాయ్ చేయండి. ఎంజాయ్ చేస్తూ at the same time with in టైంలో లైఫ్లో సెట్ అవ్వడానికి ట్రై చేయండి. ఆ ఏజ్లో లైఫ్లో సెట్ అవ్వకపోతే లైఫ్ లాంగ్ స్ట్రగుల్ ఉంటుందండి, జీవితం మొత్తం బాధపడాలి. ఒక పర్టికులర్ ఏజ్లో ఏదైతే ఉంటుందో ఆ ఏజ్లో కరెక్ట్గా సెటిల్ అయ్యాలి సెటిల్ అయ్యారంటే లైఫ్ లాంగ్ చాలా హ్యాపీగా ఉండొచ్చు అనమాట. ఈ ఒక మెయిన్ పాయింట్ నేను చెప్పాలనుకుంటున్నాను. జీవితం అనేది చాలా చిన్నదండి, మళ్ళీ లైఫ్ ఉంటుందో లేదో తెలీదు. మీ పేరెంట్స్ మీ పైన చాలా చాలా హోప్స్ ఉంటాయి అన్నమాట. అవన్నీ నెరవేర్చుకోవడానికి ట్రై చేయండి విత్ ఇన్ టైంలో, మెయిన్గా చెప్తుంది నేను. అలా అని టీచింగ్లో ఏమీ లేదా, టీచింగ్లో టీచింగ్లో ఎంజాయ్ చేయలేకపోతున్నానా అని కాదు, కానీ నాకున్న ఇష్టాన్ని నేను ఆ రోజు నెరవేర్చుకోలేకపోయానండి ఒక టీచర్ వల్ల. అంటే టీచర్ వల్ల అని అంటే నేను ఒకరిని బ్లేమ్ చేస్తున్నానని కాదు, నాకున్న ఏజ్కి నేను అంతకన్నా ఎక్కువ మంచి డెసిషన్ తీసుకోలేకపోయాను అనమాట. అంటే తర్వాత తెలుస్తుంది లైఫ్ లాంగ్ ఎక్స్పీరియన్స్ చేసేటప్పుడు. కానీ ఎవరు డిగ్రేడ్ చేసినా, ఎవరు చేసినా, ఏం చేసినా మీకంటూ మీరు ఒక గోల్ని సెట్ చేసుకొని దానికోసం హార్డ్ వర్క్ చేశారు, ఎంత కష్టమైనా దానిపై నిలబడ్డారు అని అంటే ఖచ్చితంగా సక్సెస్ వస్తుందండి. టీచింగ్లో బాగుంది, చాలా బాగుంది, చాలా ఎంజాయ్ చేస్తున్నాను నేను. కానీ ఆ రోజు నేను మిస్ అయిన ఫీలింగ్ అయితే నాకు ఎప్పటికీ గుర్తొస్తుంది అనమాట. అది మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. లైఫ్లో దేవుడిస్తాడో మనకున్న మన ఫెయిత్ ఇస్తుందో తెలియదండి. ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. ఏ నిమిషంలో ఏది జరిగినా కూడా మ్యాక్సిమం నేనైతే అది యాక్సెప్ట్ చేయడానికి ట్రై చేస్తున్నానండి. ప్రజెంట్ ఉన్న టీచింగ్లో కూడా నేను చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను. నలుగురు విద్యార్థులకి మంచి చేయడానికి ట్రై చేస్తున్నాను. నా గురువుగారు అనే రమేష్ అన్నయ్య గారి స్ఫూర్తితో పిల్లలకి చాలా మంచి నేర్పడానికి, విలువలతో కూడిన విద్య ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. దానికోసం నన్ను దేవుడు ఇక్కడికి పంపించినందు అంటూ నేను ఫీల్ అవుతానండి, జనరల్గా చెప్తున్నాను. కానీ నేను మిస్ అయిందైతే మీరు మిస్ అవ్వద్దు. మీరు ఏదైతే ఉందో మీ లైఫ్లో ఏ గోల్స్ అయితే ఉన్నాయో ముందే సెట్ చేసుకోండి. లైఫ్ లాంగ్ స్ట్రగుల్స్ ఉండవు. నేను స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నాను అంటే జీవితం ఎవరికైనా స్ట్రగుల్స్ ఉంటుందండి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి, అన్నీ నెట్టుకొని వస్తాము. ఈరోజు కొద్ది గొప్ప స్ట్రాంగ్గా అయితే నిలబడగలిగాను. బట్ ఆ మిస్ అయిన ఫీలింగ్ అయితే లైఫ్ లాంగ్ ఉంటుందండి. సో మీ గోల్స్ మీరు యంగేజ్లో మంచిగా సెట్ చేసుకొని ఆ టైంకి సెటిల్ అవ్వడానికి ట్రై చేయండి. అంతే అండి నేను చెప్పాలనుకుంది. నా వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాద ధన్యవాదాలండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. నచ్చింది, కంటెంట్ కంటెంట్ ఉంది, యూజ్ అవుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసుకోండి అండి. ఫర్దర్గా వీడియోస్ అనేవి మిస్ అవ్వకుండా ఉంటారు. సర్వే జన సుఖినో భవంతు. మీ కళ్యాణి.